భగీరథుడు అనే రాజు తన పూర్వీకులైన సగరపుత్రులకు మోక్షం కలిగించడం కోసం స్వర్గలోకంలో ప్రవహించే గంగానదిని భూమి మీదకు తీసుకురావాలని సంకల్పించి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ గంగను భూమి మీదకు పంపడానికి అంగీకరించాడు. అయితే గంగాదేవి స్వర్గం నుండి నేరుగా భూమిపై పడితే ఆమె ప్రవాహ వేగానికి భూమి బద్దలైపోతుందని చెప్పింది. ఆ ప్రవాహ ఉధృతిని తట్టుకోగల శక్తి ఒక్క పరమశివునికి మాత్రమే ఉందని గ్రహించిన భగీరథుడు శివుని కోసం మళ్లీ తపస్సు చేశాడు. భగీరథుని ప్రార్థనను మన్నించిన శివుడు ఆకాశం నుండి ఉధృతంగా దూకుతున్న గంగను తన తలపై ఉన్న జటాజుటంలో బంధించాడు. గంగ వేగం మొత్తం శివుని జటాజుటంలోనే ఇమిడిపోయింది. ఆ తర్వాత శివుడు గంగ శాంతపరిచి ఒకే ఒక పాయను తన జటాజుటం నుండి భూమి మీదకు నెమ్మదిగా వదిలాడు. ఆ పాయే గంగా నదిగా భూమిపై ప్రవహించింది. ఈ విధంగా గంగానదిని తన శిరస్సుపై ధరించినందున ఆ రోజు నుండి పరమేశ్వరునికి గంగాధరుడు అనే పేరు వచ్చింది.